Audio Jungle.
Hi friends, నేను మీ శివకృష్ణ. అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ గుడ్ మార్నింగ్. జస్ట్ వ్యూవర్స్ వచ్చే వరకు ఒక second. Hi Babji, good morning brother. Hi Vinod brother, కొంచెం రిక్వెస్ట్ ఇచ్చావు, యాక్సెప్ట్ చేశాను. హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వ్యూవర్స్ వచ్చే వరకు చూద్దాం. టూ మినిట్స్ టాపిక్ మొదలు పెడతాం. ఈలోపు బ్రదర్ వినోద్ కూడా ఒకసారి లైవ్కి ఇన్వైట్ చేసే అదే ఇన్వైట్ చేశాను. ఓకే, టాపిక్ మొదలు పెడదాం. ముందుగా సబ్జెక్ట్ ఏంటంటే, మొన్న మన అధినేత శ్రీ pawan kalyan గారు అమెరికా పర్యా అమెరికా మీట్ పర్యటనలో ప్రవాస గర్జన మీటింగ్లో pawan kalyan గారు ఒక మాటని ఒక ఒక ఆయన మాట్లాడు ఆయన ప్రసంగిస్తున్నటువంటి ప్రసంగంలో ముందు ఒక మాట ఎడిట్ చేసి తర్వాత ఒక మాట కట్ చేసి పెట్టినటువంటి పెంజారీ వెధవల గురించి ఈ వీడియో పెడుతున్నానండి. ఆ లఫూట్స్ గురించి రెండు మాటలు, అసలు pawan kalyan గారి పరిజ్ఞానం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి చిన్న చెప్దాం, చిన్న మాట చెప్దామని చెప్పేసి ఈ యొక్క వీడియో పెడతాను. pawan kalyan గారి పరిజ్ఞానం గురించి మాట్లాడే పింజారీ వెధవలకు చెప్తున్నాను చూడండి.
కనీసం ఒక జాతి ఒక జాతీయ జెండాని ఎగరేసేటప్పుడు చెప్పులు తీయాలనే సంస్కారం తెలియని మీ అధినాయకుల గురించి మీరు మాట్లాడండి, పోస్టులు పెట్టండి, బాగుంటుంది. అంతేగాని ఒక జ ఒక రాజకీయ పార్టీకి దేశభక్తిని, ఒక రాజకీయ పార్టీలో దేశ దేశ మన జాతీయ జెండాని భాగం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి pawan kalyan గారు. అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్త వహించి మాట్లాడితే బాగుంటుంది. Basha, hi brother, good morning, జై జనసేన. అయితే ఇంకోటి ఏంటంటే, అయితే pawan kalyan గారు ఏం మాట్లాడారంటే, భగత్ సింగ్ గారు ఆత్మహత్య చేసుకుందామనే నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, తర్వాత ఉరి తీయబడ్డారు అని చెప్పి ఒక మాట. అంటే ముందన్న మాట భగత్ సింగ్ గారు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఉంచి, తర్వాత ఏదైతే ఉరి తీయబడ్డారు అని చెప్పేది కట్ చేసి ముందు ఎడిట్ చేసి పెట్టిన పింజారి వెదవల్లారా, ఒక్కసారి భగత్ సింగ్ గారి గురించి ఒకసారి తెలుసుకోండి. ఆయన నిజంగా ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. అంటే ఆత్మహత్య చేసుకునే పిరికివాని ఆయన కాదు, దేశం కోసం, దేశం స్వతంత్ర ఉద్యమాన్ని మరింత ఉద్రి మరింత ఉద్రిక్తతకి దారి తీయాలని చెప్పి ఆయన ఆత్మహత్య చేసుకుందామని చెప్పి అరవై మూడేళ్ల అరవై మూడు అరవై మూడు రోజుల పాటు ఒక జైల్లో కొన్ని హక్కుల గురించి దీక్ష చేసిన తర్వాత సుఖ్దేవ్ గారికి, మన మన ఫ్రీడమ్ ఫైటర్ సుఖ్దేవ్ గారికి, అలాగే మన మన దేవు నేను దేవుడిగా ఆరాధించే భగత్ సింగ్ గారికి ఒక లెటర్స్ అంటే లేఖల రూపంలో జరిగినటువంటి లేఖల పూర్వకు అంటే దానికి లేఖలు అని నేను ఎందుకన్నానంటే దానికి ఆధారాలు కూడా ఉంటాయి. కావలస్తే మీరు భగత్ సింగ్ గారి యొక్క జీవిత చరిత్రను ఒకసారి మీరు అధ్యయనం చేయండి. అధ్యయనం చేసి అప్పుడు మాట్లాడండి. పింజారైనా కొడకల్లారా, ఏం మాట్లాడతారయ్యా ఆయన పరిజ్ఞానం గురించి, pawan kalyan గారి పరిజ్ఞానం గురించి మాట్లాడతారు? మేము భగత్ సింగ్ గారి గారిని దేవుడిగా భావించే వ్యక్తులం. ఆయన గురించి తెలివి తెలి తెలుసుకోకుండా మేము మాట్లాడే అంత అజ్ఞానంలో అయితే కాదు. మీరు నేర్పిస్తే అంత నేర్చుకోలేనంత వరకు ఇంకా దిగువ స్థా దిగువ స్థాయిలో మేమైతే లేమని చెప్తా ఉన్నాను మీకు. ఏ బుల్బుల్ బుల్బుల్ అని మేము అంత అలాంటివి పెట్టండి. ఒక జాతీయ గీతాన్ని, జాతీయ గీతం కూడా పాడడం రాదు ఒక అధినేతకైతే, స్టేజ్ మీదకి వెళ్ళి అన్న అవుతారు, అయ్యి పెట్టండి. అంతేగాని నిజంగా వాస్తవం తెలుసుకోండి, వాస్తవం అయితే తెలుసుకోండి. భగత్ సింగ్ గారి గురించి తెలుసుకోండి. అసలు అసలు ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది, తర్వాత ఉరి తీయబడ్డారు అని చెప్పి అమెరికాలో pawan kalyan గారు మాట్లాడుతున్నటువంటి మాటల్లో ముందుది ముందుదైతే ఉంచి తర్వాత కట్ చేసి పెట్టడం అనేది అలాంటి చాలా తప్పు. లఫోట్స్ లఫోట్స్ మీకే చెప్తా ఉన్నాను. అలాంటి పిరికి పంద చర్యలు, అలాంటి కట్ కటింగ్స్, ఎడిటింగ్స్ కాదు, వాస్తవంలోకి రండి, వాస్తవాలు మాట్లాడండి. అయితే ఒకటి చెప్తా ఉన్నాను, మన సోదరులకి కూడా చాలామంది, మన జన సైనికులకు కూడా నేను చెప్పేది ఏంటి అంటే, Yes Akira, hi Akira. వాళ్ళకి ఏంటంటే పేటిఎంలో పేటిఎం నుంచి వాళ్ళ పేజీల నుంచి పేటిఎం నుంచి ఏదో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా లేకపోతే వాళ్ళ పార్టీకి అనుకూలంగా పెడితే ఐదు రూపాయలు అటండి. ఒక ఫేస్బుక్ నుంచి ఒక ఒక పోస్ట్ పెడితే ఐదు రూపాయలు ఇస్తున్నారట. ఆ ఐదు రూపాయల గురించి మరి ఐదు రూపాయలు కకృతి గురించి కకృతి పడి ఒక దేశ నాయకుల గురించి మీరు ఇలా రచ్చ చేయడం అనేది నిజంగా ఒక భగత్ సింగ్ గారి అభిమానిగా నిజంగా నాకు బాధ అనిపించింది. ఆయన ఆయన గురించి మాట్లాడాలంటే ఒక హక్కు ఉండాలండి. భగత్ భగత్ సింగ్ గారి గురించి మన దేశ మన మన ఈరోజు ఇంత విచ్చలవిడిగా మనకి ఇంత స్వతంత్రం ఇచ్చినటువంటి వ్యక్తుల గురించి కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఎలా పడితే అలా సోషల్ మీడియాలోకి వచ్చి ఎలా పడితే వాళ్ళ గురించి మీరు పోస్టులు పెడితే మాత్రం చాలా దానికి మీరు దేశ ద్రోహులుగా మిగిలిపోతారు, చెప్తున్నాను. ఒక భగత్ సింగ్ గారి గురించి అంత pawan kalyan గారు అయితే మాట్లాడినటువంటి మాటలు పూర్తిగా పెడితే బాగుంటుంది. అంతేగాని ఒక ఒక దేశ నాయకుల గురించి కటింగ్ చేసి ఎడిటింగ్ చేస్తే దేశ ద్రోహులతో దేశ దేశద్రోహులుగా మీరు గుర్తింపబడతారు, చెప్తా ఉన్నాను. అయితే జరిగింది ఏంటి అంటే ఆనాడు భగత్ సింగ్ గారు ఏ ఏదైతే అప్పుడు బ్రిటిష్ బ్రిటిష్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారిని పోలీస్ అధికారి మీద దాడి దాడి తర్వాత ఆ పోలీస్ అధికారి మీద కూడా భగత్ సింగ్ గారు ఎందుకు దాడి చేశారంటే ఆనాడు ఒక స్వత ఒక ఒక హక్కుల కోసం పోరాడుతున్నటువంటి లాలా లజపత్ రాయ్ గారిని కర్రలతో కొట్టి లాఠీలతో కొట్టి అంటే ఒక శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి సమయంలో లాలా లాలా లజపత్ రాయ్ గారిని లాఠీలతో కొట్టి చంపినటువంటి చంపినటువంటి తీరు భగత్ సింగ్ గారి కల్లారా చూసి ఆయన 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 చాలా బాధపడ్డారు. బాధపడి ఉద్రేకానికి లోనై ఆ యొక్క ఆ యొక్క పోలీస్ అధికారిని ఎలా లేదన్నా తగిన బుద్ధి చెప్పాలని ఆనాడు స్వతంత్ర ఉద్యమకారుడైనటువంటి శ్రీ భగత్ సింగ్ గారు నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయనకున్నటువంటి ఆయనకున్నటువంటి మిత్రులు సుఖ్దేవ్ గారు, అలాగే ఆయనకున్నటువంటి మిత్రులు ఆ రోజు అందులో కూడా చిన్న మిస్టేక్ అయితే జరిగిందని మన చరిత్ర చెప్తుంది చరిత్ర చెప్తుంది. మరి ఆ దాని తర్వాత దాని అనంతరం భగత్ సింగ్ గారు అజ్ఞాతవాసంలోకి వెళ్ళడం, అజ్ఞాతవాసం అంటే I mean ఆయనకున్నటువంటి కొంచెం మార్పులు, కొంచెం వేషధారణ మార్చుకొని ప్రజల్లో తిరిగేవారు. ఆ తర్వాత కూడా అసెంబ్లీ మీద ఒక బాంబు రూపంలో దాడి చేశారు. దాడి చేసిన తర్వాత కూడా ప్రజలకి ఈ యొక్క దాడి తెలియాలి, అసెంబ్లీ మీద దాడి జరిగిందని ప్రపంచం అంతా చెప్పుకోవాలని చెప్పి భగత్ సింగ్ గారు అక్కడే ఉండిపోయి పోలీసులకి లొంగిపోయిన తర్వాత రాజ్గురు గారు, సుఖ్దేవ్ గారు అండ్ భగత్ సింగ్ గారు గారిని భగత్ సింగ్ గారు గారు భగత్ సింగ్ గారు భగత్ నేను నేను దేవుడిగా ఆరాధించే భగత్ సింగ్ గారు గారు భగత్ సింగ్ గారు అక్కడ అంటే ఆ సమయంలో ఆ అసెంబ్లీ అసెంబ్లీపై వేసినటువంటి బాంబుకు చర్య బాంబు మీద ఆయన బాధ్యత వహిస్తూ లొంగిపోయి లొంగిపోయి తర్వాత విచారణ విచారణలో ఈ యొక్క కాని అంటే ఒక ఏదైతే పోలీసు ఉద్యోగం మీద ఏదైతే దాడి చేశారో దాన్ని కూడా ఎంక్వైరీలోకి తీసుకొని మన రాజ్గురు గారికి అండ్ సుఖ్దేవ్ గారికి అలాగే భగత్ సింగ్ గారిని గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకు ఉరిసి ఉరిశిక్ష ఖరారు కాలేదు. ఒక జీవిత ఖైదీగా ఒక జీవిత ఖైదీగా ఆ వాళ్ళు ఉండిపో ముగ్గురు కూడా జీవిత ఖైదీలుగా ఉండిపోతారేమో అనే ఒక భయాందోళనలో జీవిత ఖైదీగా ఉండిపోతారేమో అయినటువంటి, అంటే జీవిత ఖైదీగా ఉండిపోయి అంటే బందీలుగా ఉంటామని అయితే భయం కాదు, మనం మన మనం అమరులుగా ఉండిపోవాలి, ఒక దేశ స్వతంత్రంలో భాగస్వామ్యం అవ్వాలి భాగస్వామ్యం అవ్వాలని చెప్పి లేఖల రూపంలో సుఖ్దేవ్ గారు మరియు భగత్ సింగ్ గారు, సుఖ్దేవ్ గారు ఒకసారి జాగ్రత్తగా వినండి, సుఖ్దేవ్ గారు భగత్ సింగ్ గారు లేఖల రూపంలో ఇంకా భగత్ సింగ్ గారి చరిత్రలో పొందుపరిచినటువంటి పొందుపరిచి ఉన్నాయి. ఇందులో అంటే నేను మాట్లాడేది అయితే ఖచ్చితంగా అబద్ధాల మీలాగా తుచ్చమైన మాటలు మేము మాట్లాడం. కాబట్టి సుఖ్దేవ్ గారు భగత్ సింగ్ గారు లేఖల రూపంలో లేఖల రూపంలో జరిగినటువంటి సంభాషణ రికార్డెడ్గా ఉంది. కావాల్సిన మీరు చూసుకోండి, ఒకసారి మీరు చరిత్రలోకి వెళ్ళండి, ఒకసారి చరిత్ర తెలుసుకోండి. ఆ లేఖల రూపంలో లిఖింపు చరిత్రలో ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే ఆ లేఖలలో ఉన్నటువంటి సారాంశం ఏంటి అంటే, సుఖ్దేవ్ గారు భగత్ సింగ్ గారు అనుకున్నది ఏంటంటే, మనం ఇక్కడ జీవిత ఖైదీలుగా ఉండిపోతే మన స్వతంత్ర కోసం మనం ప్రాణత్యాగమైనా చేద్దామని ఈ యొక్క స్వతంత్ర పోరాటంలోకి వచ్చాం. కాబట్టి మనం ఆత్మహత్య చేసుకోనైనా సరే ఆత్మ ఆత్మహత్య చేసుకోనైనా సరే మన స్వాతంత్ర ఉద్యమం ఇంకా మరింత ఉధృత తీసుకురావాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అదే ఆ కేవలం pawan kalyan గారు చెప్పే ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు భగత్ సింగ్ గారు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆత్మహత్య చేసుకోవాల్సిన నిర్ణయం ఎందుకు వచ్చిందని చెప్పి pawan kalyan గారు ప్రస్తావించి తర్వాత కూడా అన్నారు. ఏమన్నారంటే ఉరిదీయబడ్డారు అని చెప్పి. ఇరవై మూడేళ్ల ఇరవై నాలుగేళ్ల వయస్సులో భగత్ సింగ్ గారు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి నిర్ణయం ఎందుకు వచ్చిందని చెప్పి pawan kalyan గారు మాట్లాడితే దాన్ని ఈ పింజారీ వెధవలు, ఈ లఫుట్స్, ఈ అంటే మినిమం ఒక స్వతంత్ర సమర యోధుల గురించి మినిమం సబ్జెక్ట్ లేని ఈ చేతకాని పిరికి పందలు సోషల్ మీడియాలో పెడతారా? అలాంటి మహానుభావుల గురించి అలాంటి మహానుభావుల గురించి మీరు ఎడిటింగ్లు చేసి స్వతంత్ర సమర యోధుల గురించి కూడా మాట్లాడినప్పుడు మీరు ఎడిటింగ్లు చేస్తారా లఫూట్స్? తెలుసుకోండి, చరిత్ర తెలుసుకోండి. ఆయన యొక్క ఆయన యొక్క త్యాగ త్యాగ స్ఫూర్తి గురించి స్ఫూర్తిని ఆయన యొక్క త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని వచ్చిన వచ్చిన వాళ్ళం మేము. ఆయన భగత్ సింగ్ గారి గారి త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని వచ్చిన వాళ్ళం మేమందరం కూడా.
దయచేసి మీరు మీరు రాజకీయాలు వేరే దారిలో ఉంటే మీరు రాజకీయాలు చేసుకోండి, మేము కాదనం. కానీ మేము ఆరాధిస్తున్నటువంటి, మేము దేవుడిగా మేము మేము దేవుడు కూడా కొలవండి, మేము దేవుళ్ళు కూడా కొలం. చంద్రశేఖర్ ఆజాద్ గారిని కానీ, లేకపోతే భగత్ సింగ్ గారిని కానీ, అల్లూరి సీతారామరాజు గారిని కానీ, లేకపోతే సుభాష్ చంద్రబోస్ గారిని, వీళ్ళు వీళ్ళే మా దేవుళ్ళు. మా దేవుళ్ళ గురించి మీరు తప్పుగా ఎడిటింగ్లు చేసి వీడియోలు పెడితే ఊరుకునే పరిస్థితిలో చెప్తా ఉన్నాం. జనసేన పార్టీ వీళ్ళ యొక్క భగత్ సింగ్ గారి యొక్క ఆశయాల్లో నుంచి వచ్చింది, భగత్ సింగ్ గారి యొక్క ఒక స్ఫూర్తితో వచ్చింది జనసేన పార్టీ. తెలుసుకోండి ఒకసారి, మా పార్టీ ప్రిన్సిపల్స్ ఏంటో తెలుసుకోండి ఒకసారి. దయచేసి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఎడిటింగ్లు, వీడియో ఎడిటింగ్లు చేసేటప్పుడు ఆ pawan kalyan గారు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఆయన యొక్క చరిత్ర ఏంటి, అసలు మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉందా లేదా అని తెలుసుకొని అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని పనికిరాని వీడియోలు ఏదో పేటిఎంలో ఐదు రూపాయలు మనకు డబ్బులు వేస్తున్నారు కదా అని చెప్పేసి, మనం పేటిఎంలో ఐదు రూపాయలు డబ్బులు వేస్తున్నారని చెప్పేసి ఆ ఐదు రూపాయల కోసం దేశ ద్రోహులుగా తయారవ్వకుండా అలా ఫుడ్స్. అలాగే ఇంకొక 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 నాయకుడు అంటాడు, ఒక వేదిక మీద, ఒక తెలంగాణ రాజకీయ వేదికగా ఒక వేదిక మీద ఆయనకి అండం అలవాటు అనుకుంటాను, ప్రతి ఏ అమ్మాయిని చూసినా ఏ బుల్బుల్ అండం అలవాటు అనుకుంటాను. అందులో భాగంగానే దేశ ఒక జాతీయ గీతంలో ఒక మన మన జాతీయ గీతంని బుల్బుల్ బుల్బుల్ ఏ బుల్బుల్ అండం అలాంటివి పెట్టండి, దాన్ని దాన్ని వ్యతిరేకించండి. ఉన్న వాస్తవాన్ని ఉన్న వాస్తవాన్ని ప్రజలకు చెప్పే ఏ రకంగా ఆయన ఒక ఉద్యమ స్ఫూర్తిని జనాల్లో నింపుతున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు pawan kalyan గారు. దాన్ని వ్యతిరేకించినటువంటి, దాన్ని విమర్శించినటువంటి తీరు నిజంగా మనసుకు బాధ కలిగించింది. భగత్ సింగ్ గారి గురించి తెలుసుకోండి మిత్రులారా. దయచేసి అలాంటి అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడేటప్పుడు మినిమం సబ్జెక్ట్ ఉండాలి, కాస్త కాస్తైనా సరే కాస్తైనా సరే కాస్తైనా సరే మినిమం కొంచెం సబ్జెక్ట్ ఉండాలి. మాట్లాడామంటే ఏదో ఎడిటింగ్లు వీడియోలు మన చేతిలో ఉన్నాయి కదా అని చెప్పేసి పెట్టేయడం కాదు. మహనీయులు ఆయనకి నిజంగా మనం రోజు కూడా ఈరోజు ప్రతి నోట్లు ప్రతిదీ కూడా మనం ఇంత స్వతంత్రంగా ఉన్నామంటే దానికి కారణం అలాంటి మహనీయులు. అలాంటి వాళ్ళ గురించి దయచేసి కొంచెం సీరియస్ సీరియస్గా చెప్తున్నాను నేను ప్రతిదీ ప్రతి ఒక్కరికి కూడా. నిజంగా నాకు మనసుకి ఎంతో బాధ కలిగించింది నిజంగా. చాలాసార్లు ఫోన్లు చేస్తూ ఉన్నారు, చాలామంది లైన్లో ఉంటారు. అయితే చెప్పేది ఏంటంటే సోదరులారా, ఒక జాతీయ ఒక జాతీయ జెండాను ఎగరవేసేటప్పుడు మినిమం చెప్పులు తీయాలనే ఒక మినిమం కామన్ సెన్స్ కూడా లేనటువంటి నాయకుల గురించి మాట్లాడంటే తప్పులేదు. కానీ ఆయన స్ఫూర్తి, భగత్ సింగ్ గారి యొక్క స్ఫూర్తిని ప్రజల్లో నింపుదామని చెప్పి ప్రయత్నం చేస్తున్న ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రసంగాన్ని మీరు దయచేసి విమర్శిస్తే అది చాలా అంటే మంచిది మంచిది కాదు అని చెప్తా ఉన్నాను. ప్రజలకైతే అది ప్రజల్లో దాన్ని హర్షించరని చెప్తా ఉన్నాను. తెలుసుకోండి, నిజంగా భగత్ సింగ్ గారు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? pawan kalyan గారు చెప్పారు కదా, అంటే ఉరితీయబడ్డారు కాబట్టి అంటే దాని గురించి మనం ఏదో భగత్ సింగ్ గారి గారిని ఉరితీయబడ్డారు, సో మనం ఏదో పెట్టేద్దాం, పోస్ట్ పెట్టేద్దాం, pawan kalyan గారు చెప్పింది తప్పు ఏటయ్యా అది ఆలోచించండి ఒకసారి. pawan kalyan గారి యొక్క అలాంటి వ్యక్తి చెప్పారంటే అందులో ఎంత అర్థం ఉంది ఒకసారి ఆలోచించండి. ఆయన ఆయన్ని ఇంకా ఆయన్ని pawan kalyan గారిని ఇంకా మీరు ఆయన ఆయన ఆలోచనలు కానీ ఆయన భావాలను కానీ మీరు ఇంకా అందుకోలేకపోతా ఉన్నారు. ఆయన స్ఫూర్తు, భగత్ సింగ్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని అక్కడ అక్కడ ఉన్నటువంటి మన భారతీయులకి నింపుదామనేటువంటి ప్రయత్నం. ఇరవై నాలుగేళ్ల వయసులో ఆయన ఆత్మహత్య చేసుకోవడం ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయం ఎందుకు పడ్డారు అని చెప్పి pawan kalyan గారు మాట్లాడారు. నిజం అది. ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే దేశం కోసం జీవిత ఖైదీలుగా అక్కడ బందీలుగా ఉండే కన్నా స్వతంత్ర ఉద్యమాన్ని మరింత ఉద్రిక్త ఉద్రిక్తతలోకి తీసుకురావాలి అని చెప్పి ఆత్మహత్యకు సైతం భగత్ సింగ్ గారు నిర్ణయం తీసుకున్నారు. ప్రాణ త్యాగాన్నైనా ఇచ్చి దేశ స్వతంత్రంలో భాగస్వామ్యం అవుతాము అని చెప్పి భగత్ సింగ్ గారు నిర్ణయం తీసుకున్నారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తుల గురించి దయచేసి మాట్లాడే ముందు అసలు తెలుసుకోండి, క్లుప్తంగా ఆయన యొక్క చరిత్రను తెలుసుకోండి. అసలు మనకి అసలు ఇప్పటి వరకు pawan kalyan గారు చెప్పే వరకు కూడా కొంతమందికి దేశ నాయకుల పేర్లు కూడా మీకు తెలియవు. మీరు మాట్లాడతారు, ఒక్కొక్కరు మీరు మాట్లాడతారు. ఒక వ్యక్తి అంటాడు అలెగ్జాండర్ని ఏమంటారు, అలెగ్జాండర్ని ఏదో చేశాడట, అలెగ్జా అలెగ్జాండర్ని దేశ మన దేశానికి అంటే ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ కదా, I mean ఏదో చెప్పాడు అబ్బా. ఆయన చెప్పిన మనకు అంత సరిగా వెళ్ళలే. ఒక దే ఒక ఒక ఆయన మాట్లాడేది ఎలాగుంటుందంటే బ్రిటిష్ వాళ్ళతో పోరాడే చరిత్ర నాది, అలాంటి దాన్ని క్వశ్చన్ చేయండి, దాన్ని దాన్ని క్వశ్చన్ చేయండి బాగుంటుంది. బ్రిటిష్ బ్రిటిష్ వాడినే పోరాడాడట ఆయన ఎవరో, ఆయన గురించి క్వశ్చన్ చేయండి, ఆ మాటల గురించి క్వశ్చన్ చేయండి. అంతేగాని ఒక ఒక దేశ స్వత ఒక స్ఫూర్తిని ఒక అక్కడ ఉన్నటువంటి భారతీయులకి మన దేశం దేశ నాయకుల్ని స్ఫూర్తిని నింపుదామన్నటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రసంగంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు చాలా నిన్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోలు కానీ నాకు పెట్టిన మెసెంజర్లో కూడా చాలామంది ఆ వీడియోస్ పెట్టిన లవ్ ఫుడ్స్కి చెప్తా ఉన్నాను. అసలు నిజంగా యాక్చువల్లీ నాకు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మెసెంజర్ రూపంలో వీడియో పెట్టినటువంటి లవ్ ఫుడ్స్ కోసమే నేను కేవలం ఈ యొక్క వీడియో పెడుతున్నాను. హాయ్ కీరా, చాలా మెసేజ్లు అయితే వచ్చినట్టున్నాయి, చూడలేదు, కొంచెం ఎమోషనల్గా మాట్లాడుతూ ఉన్నాను ఎందుకంటే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.